Welcome to idtv. మనందరికీ కూడా అసెంబ్లీలో అలాగే పార్లమెంట్లో ఎమ్మెల్యేలకు, ఎంపీలకు లేదంటే అక్కడ అటెండ్ అయ్యే శాసనసభ్యులకి ఎటువంటి ఆహారం పెడతారు, ఏం తింటారు అనే తెలుసుకోవాలని కుతూహలం ఉంటుంది. ముఖ్యంగా పార్లమెంట్ లాంటి భవనాలలో ఎంపీలకు ఎటువంటి భోజనం అందిస్తారు అని తెలుసుకోవాలనుకుంటారు. కానీ పార్లమెంటు ఇటీవల తను రిలీజ్ చేసినటువంటి మెనూలో ఇకపై అక్కడ అందించనున్న ఫుడ్ వివరాలను తెలియజేసింది. ఇంతకు ముందులాగా నెయ్యి, పప్పు, రకరకాల హై ఫ్యాట్ పదార్థాలన్నిటినీ కూడా తొలగించి ఇప్పుడు కొత్తగా కూడా హై ప్రోటీన్ క్యాలరీస్ ఉండే పదార్థాలతో మిల్లెట్స్తో చేసినటువంటి ఆహారాన్నే పార్లమెంట్ సభ్యులకు అందించనుందన్నమాట. దీన్ని రీసెంట్గానే స్పీకర్ ఓం బిర్లా కూడా ప్రారంభించారు. రుచి, పోషకాన్ని కోల్పోకుండా అలాగే మిల్లెట్స్తో చేసినటువంటి బ్రౌన్ రైస్, మిల్లెట్తో వండినటువంటి వంటకాలు, రాగి ఇడ్లీ, ఇట్లా ఎక్కువ శాతం మిల్లెట్స్తో చేసినటువంటి పదార్థాలనే ఇకపై అందించనున్నారు. అలాగే సాయంత్రం పూట స్నాక్స్లో కూడా సమోసా, చాయ్, బిస్కెట్స్ లాంటివి తీసేసి అక్కడే పండిస్తున్నటువంటి రుచికరమైన ఆరోగ్యకరమైనటువంటి కీరదోసకాయ లేదంటే సపోటా, బొప్పాయి, హై ప్రోటీన్ ఇచ్చే ఆరోగ్యకరమైనటువంటి ఇక పళ్ళను మాత్రమే అందించనున్నారు. రీసెంట్గానే చాయ్, బిస్కెట్, సమోసా, జిలేబీ వంటిని మీద ఆహార భద్రత ప్రకటించినటువంటి కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ఉన్నటువంటి సభ్యులకు కూడా అటువంటి ఆహారాన్ని క్లోజ్ చేసి మిల్లెట్స్తో కూడినటువంటి ఆరోగ్యకరమైన వంటకాలను అందించనుంది.